త్రిప్పుకొని మీ అతిక్రమములు మీకు శిక్ష కార కారణములు కాకుండానట్లు. అంటే మనం చేసే పనులు, మనం చేసే పాపము, మనం చేసే ఇతర దేవునికి విరుద్ధమైన అన్నీ కూడా ఎక్కడికి నడిపిస్తాయంట? శిక్షకు కారణములంట. ఆ శిక్షకు కారణములంటే మనం ఎక్కడే నరకానికి పంపించబడతాం. దేవుడు అందుకొరకు కాదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము పరమును విడిచి ఈ భూమి మీద సర్వలోక మానవాళిని రక్షించడానికి. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఇక్కడ చూస్తే ఏమన్నది ఇక్కడ రాయబడింది, భూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి. క్రీస్తు లేకుండా మన జీవితంలో ఏదైనా అదంతా కూడా భ్రష్టత్వంలోకి నడిపిస్తుంది. నీ జీవితంలో క్రీస్తు మాత్రమే ఉదయించాలి. నీ జీవితంలో క్రీస్తు మాత్రమే రారాజుగా ఉదయించినప్పుడు మాత్రమే దేవుని రాజ్యానికి వారసులమవుతాం. పాపాన్ని విడిచిపెట్టి క్రీస్తు కొరకు సాక్షి బిడ్డలుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, మీకు శిక్ష కారణము కాకుండాట్లు వాటన్నిటినీ విడిచిపెట్టాలి. ఏది నీ మీద ప్రభుత్వం చేసినా ఈ రాత్రికాల సమయంలో, ఏది నేను ఇబ్బంది పెట్టినా, ఏ రీతిగా నువ్వు బ్రతుకుతున్నా, దేవునికి ఇష్టం లేని ఏది కూడా విడిచిపెట్టి క్రీస్తుని అనుసరించాలని, దేవుని వాక్యాన్ని అనుసరించాలి, క్రీస్తు కొరకు బ్రతకాలి. ముప్పై ఒకటి వచనం, మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి, చూసారా, మనము జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయంలో నూతన బుద్ధి తెచ్చుకొనుడి. రాత్రికాల సమయంలో పాతవి గతించని, ఇదిగో క్రొత్తవైన లేఖన భాగాలు చెప్తా ఉంటాయి. నీ జీవితంలో జరిగించిన క్రియలన్నిటినీ, పాపం అంతటిని, చెడంతటిని విడిచిపెట్టి దేవుని కొరకు బ్రతకాలి. నూతన హృదయంలో నూతన బుద్ధి తెచ్చుకోవాలి. ఇశ్రాయేలులారా, మీరెందుకు మరణము నొందుదురు? ఇదే ప్రభువగు యెహోవా దేవుని సంఘము. కనుక ముప్పై రెండవ వచనంలో చూస్తే, మరణము నొందువాడు మరణము నొందుటను బట్టి నేను సంతోషించువాడను కాదు. చూసారా వాక్యం, దేవుని వాక్యం ఏం చెప్తుంది ఇక్కడ? మరణము నొందువాడు మరణము నొందుటను బట్టి నేను సంతోషించువాడు వాడను కాను. కావున మీరు మాను మీరు మనసు త్రిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుతురు. లోకంలో.